Hi hello friends, welcome back to venkyswathi2185 channel. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది డిసెంబర్ ఎండింగ్లో అయినా జనవరి స్టార్టింగ్లో వీడియో అనుకోవచ్చు. కొంచెం లేట్ అయింది, పోస్ట్ చేయలేదు. ఇంకా చేద్దాం చేద్దామని మధ్యలో ఇంకా వేరే వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల ఇంకా ఇది చెయ్యలేదు. ఇది అసలు ఈ వీడియో తీసింది అన్నట్టే, అంటే నా మొబైల్ తీసుకున్న కొత్తల్లో తీసిన వీడియో ఇది. ఇప్పుడు చూస్తే ఉంది, డిలీట్ అయిపోయింది అనుకున్నాం మేము, బట్ ఉంది వీడియో. సో రెగ్యులర్గా మా మామయ్య గారు స్వామి మాల వేసుకుంటారు. సో ఈసారి కూడా వేసుకున్నారు. మళ్ళా మా మరిదికి బాబు పుడితే ఖచ్చితంగా వేసుకోవాలి అని అనుకుని వేసుకున్నారు. నేను అంటే ఇప్పటిదాకా చూశాను, స్వామి మాల వేసుకునే వాళ్ళ స్వామి వాళ్ళని చూశాను. బట్ మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా మా పెదనాన్న కానీ మా డాడీ వేసుకునేవారు కాదు, మా పెదనాన్న వేసుకునేవారు. అంటే మా పెద్ద డాడీ వాళ్ళు వేసుకునేవాళ్ళు. అంటే మా దగ్గర ఎలా ఉండేది అంటే, రేపు శబరి వెళ్తున్నామంటే ఈ రోజు నైట్ వెళ్ళి ఉండిపోతారు అక్కడే. ఇక్కడ వెంకి వాళ్ళ అంటే వెంకి వాళ్ళ సైడ్ ఎలా ఉంది అంటే, వాళ్ళు రేపు వెళ్తున్నామంటే ఈరోజు నైట్ వాళ్ళు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి మరి మార్నింగ్ అంటే గురుస్వామీలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇంటింటికి వచ్చి అది సాంగ్స్ డీజే పెట్టి ఇంటింటికి వచ్చి డ్యాన్స్ వేసి పాట పాడి కొబ్బరికాయ కొట్టించుకొని మరి స్వామిలను తీసుకెళ్తున్నారు. నేను షాక్ అయ్యాను. అందుకే అక్కడ స్టార్టింగ్లో మీరు చూసే ఉండొచ్చు, నేను మా మమ్మీ మిధున మేము అందరం ఒక సైడ్ అయిపోయాము. చూపిస్తున్నారు అంటే బంతిపూలు ఇన్ని ఏం చేస్తారు, నైట్ వెంకి వెళ్ళిపోయారు. ఎర్లీ మార్నింగ్ నేను మమ్మీ మిధున మేము ముగ్గురం స్కూటీ మీద వెళ్ళాము. యాక్చువల్గా మాది కూడా నైట్ ప్లానింగే, బట్ అమ్మ షాప్ పెట్టుకునేది ఉందని మేము నైట్ వెళ్ళకుండా మార్నింగ్ వెళ్ళాము. సో ఇన్ని బంతిపూలు ఏం చేస్తారులే అనుకున్నాను, బట్ ప్రతి గురుస్వామికి మాలదండ వేస్తారంట. అండ్ వాళ్ళు బంతిపూలు ఇప్పుడు గురుస్వామిలు నడిచి వస్తారు కదా, వాళ్ళ కింద జల్లుతారంట. సో ఈయన మా మామయ్య గారు అని మా అత్తయ్య గారు, మీకు తెలుసు కదా. సో నేను అలా చూడడం అదే ఫస్ట్ టైం, అందుకే నేను అక్కడ షాక్ అయ్యి అలా చూస్తున్నాను. సో కన్యాస్వాములకు గురుస్వాములకైతే మాల ఖచ్చితంగా వేస్తారంట. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వెయ్యాలంట అలా. మరి ఫ్యామిలీలో ఇలా ఎంతమంది ఉంటే అంతమంది అన్ని మాలలు వేస్తారంట కంపల్సరీగా. మా మరిది మా తను మా తోటి కోడలు. మళ్ళీ నాకు అక్కడ చూడంగానే షాక్ అయిన విషయం ఏంటంటే, గురుస్వాములు ఇంటింటికి వచ్చి కన్యాస్వాముల్ని తీసుకెళ్తున్నారు కదా, వాళ్ళు ఇప్పుడు తీసుకెళ్ళినట్టు బ్యాక్ సైడ్ మళ్ళీ తిరిగి చూడకుండా తీసుకెళ్ళిపోతున్నారు. అదేంటి అలా ఎందుకు తీసుకెళ్తున్నారు అని నేను మా అత్తయ్య వాళ్ళని అడుగుతున్నాను. వెంకీ ఇంతకుముందు చెప్పారు, బట్ అట్లుండదులే అని అనుకున్నాను, బట్ సేమ్ అట్లనే ఉంది. ఇంకా మిధున అయితే అసలు ఎవరి దగ్గరికి రావట్లే, ఎవరు గురుస్వాములు కాళ్ళు మొక్కమన్నా మొక్కట్లే. పాత ఉంటే అందరినీ ఏమంటారు దుమ్ము దులిపేస్తుంది, కొత్త ఉంటే ఎవరిని పట్టించుకోదు, ఎవరితో మాట్లాడదు. సో మా ఆడపడుచుని చూశారు కదా, మా ఆడపడుచు ఎప్పుడు అంతే, తను ఎప్పుడు రెడీ అవ్వాలి, నేను ఒక్కళ్ళ ముందు ఇంత నీట్గా ఉంటారు, చాలా అఫీషియల్గా నీట్గానే ఉంటారు. బట్ ఇలా రెడీ అయ్యి నేను ఇలా ఉండాలి అని తను ఎప్పుడూ అనుకోదు. మా అత్త వాళ్ళ ఇంటికి వస్తే మొత్తం అన్నీ మా అత్తయ్య చేస్తుంది. సారీ, మొత్తం మా ఆడపడుచు వస్తారు కదా, టోటల్ మొత్తం తనే చేస్తుంది ఇంటి పని మొత్తం. అగ్గో అలా తీసుకెళ్ళిపోయారు ఎందుకు ఏంటి అని నాకు షాక్. అసలు అక్కడ ఆ రాయి ఎందుకు పెడుతున్నారు అని అనిపించింది. బట్ తర్వాత తెలిసింది కొబ్బరికాయ కొట్టడానికి అని. తర్వాత అందరూ ఏమంటారు నీళ్ళు పోస్తున్నారు. నాకు అలాంటి ఏమీ తెలియదు కదా, ఎందుకంటే హైట్ లేము కదా, అందుకే అందరూ ఎవరిగా వాళ్ళు పట్టించుకోరు. ఇంతకుముందు అంటే ఇక పెద్ద డాడీ వేసుకునేవారు. పెద్ద డాడీ దగ్గర అంటే వెళ్ళి టెంపుల్కి వెళ్ళి చూసేటోళ్ళం, కానీ ఇలా ఇంటి దగ్గరికి వెళ్ళి అంత ఎప్పుడు చూడలేదు. నేను ఇక్కడ చూసి షాక్ అవుతున్నా. కాళ్ళు మొక్కాలి, బయట నీళ్ళు పోసి కాళ్ళు ఒక్కొక్క స్వామిలో కాళ్ళు మొక్కి పంపించాలంట. సో అలా మొక్కేసి పంపిస్తున్నారు. సో నేను లోపలే ఉన్నాను, నన్ను పిలుస్తున్నారు వెంకి. ఇంకా నేను ఆ నీళ్ళల్లో కాళ్ళు పట్టుకోవడం అంటే వంగి కాళ్ళు మొక్కాలంటే ఇంపాసిబుల్ అయింది. ఎందుకంటే మళ్ళీ మీరు దీన్ని కూడా బ్యాడ్ కామెంట్స్ అనుకోవచ్చు. నేను హాఫ్ శారీ కట్టుకున్నాను. ఆ టైంలో నాకు ఆ శారీ నీళ్ళకి తడుస్తుంది, దానివల్ల నేను కింద అంత లేచి మొక్కడం అనేది కొంచెం ఇబ్బంది అయ్యి ఆ గురుస్వాములే వద్దు వద్దు మొక్కేయండి అని చెప్తే ఓకే అని ఇంకా సైట్ అయిపోయి ఫోటో దిగేసాము. ఏమో అక్కడే మళ్ళీ ఏమైనా స్లిప్ అయి పడితే బాగోదు అన్నట్టు నాకు భయమేసి అంత నేనేం మొక్కలేదు.
ఇది ఇరుముడి జరిగేటప్పుడుది. నేను అక్కడికి వెళ్ళలేదు టెంపుల్కి, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇంకా అక్కడికి వెళ్తే నేను ఉండలేను అక్కడ అని నేను వెళ్ళలేదు. నేను ఇంటి దగ్గరే కొంచెం పడుకున్నా. నేను మమ్మీ ఇంటి దగ్గరే ఉండిపోయాము. ఇంకా వెంకీ అను అందరు ఇంకా వెళ్ళారు, వెంకీ మిధున వాళ్ళందరూ వెళ్ళారు. సో ఇంతకుముందు మా ఆడపడుచు గురించి మాట్లాడుతూ మధ్యలో ఆపేశాను కదా. సో మా ఆడపడుచు మెంటాలిటీ ఎలా అంటే తను ఎక్కడ ఏమీ రెడీ అవ్వదు. ఎంత సింపుల్గా ఉంటుందంటే అది ఎంత పెద్ద ఫంక్షన్ అయినా ఉండనివ్వండి, అస్సలు అంటే అస్సలు రెడీ అవ్వదు. నేను ఈ జ్యువెలరీ పెట్టుకోవాలి, నేను ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలి, నేను ఇట్లా జడ వేసుకోవాలి అట్లా అని ఏ రోజు తను అసలు తను చీర కట్టుకోవడం అనేదే ఇంపాసిబుల్. ఏదో ఎప్పుడో ఒక్కసారి రేర్, చాలా అసలు కట్టుకోదు. అన్ని డ్రెస్సెస్ వేసుకుంటారు. మళ్ళీ ఆ డ్రెస్సెస్ కూడా కుర్తీస్ అలా కూడా వేసుకోరు, ఓన్లీ డ్రెస్ మెటీరియల్ తీసుకొని కుట్టిస్తారు అంతే. ఇంకా అక్కడ మ్యాటర్, మా ఆడపడుచు మ్యాటర్ ఏంటంటే మా ఆడపడుచుకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు అమ్మాయిలే, రితు, రియా, రీనా. అక్కడ కూడా వాళ్ళని మా ఆడపడుచు చూసుకుంటారు. మా ఇంటికి అంటే వెంకి అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా అన్నీ తనే చూసుకుంటుంది. ఇక్కడ మా అత్తయ్య ఒక్కళ్ళే చేస్తారు కదా అన్నీ. ఇంకా అత్తయ్యకి ఏ చిన్న పని చెప్పకుండా అన్నీ టోటల్ మొత్తం అన్నీ తనే చేస్తుంది. టోటల్ మొన్న ఇరుముడికైతే మొత్తం అక్కే చేసింది. గడపకు పసుపు పెట్టడం కానీ, కుంకుమ పెట్టడం కానీ, వంట చేయడం కానీ, పిల్లల్ని చూసుకోవడం కానీ, ఏ చిన్న ఇదైనా కూడా మొత్తం తనే చూసుకుంది. ఇక తను వచ్చిన ఒక్కరోజు ఉండడం ఎక్కువ, ఒకే ఒక్క రోజు ఉండడం ఎక్కువ. రెండో రోజు అనేది అస్సలు అక్క ఉండడం అంటే అది ఇంకా మాకు పండగే అనుకోవాలి. ఉండదు రెండో రోజు, ఒక్కరోజే ఉంటుంది. ఎందుకంటే అన్నయ్యకి జాబు, అన్నయ్య విఆర్ఓ చేస్తారు జాబ్. తనకి మార్నింగ్ లంచ్ టిఫిన్ కానీ మధ్యాహ్నం లంచ్కి అలా లేట్ క్యారేజ్ కట్టించాలని అక్క ఒక్కరోజే ఉంటుంది. అది కూడా వచ్చిన హాలిడేస్లో ఎప్పుడో ఒక రోజు వచ్చిద్ది. మళ్ళీ ఇప్పుడు ఏమైనా పండగ వచ్చిందనుకోండి, సంక్రాంతి అనుకోండి, రేపు సంక్రాంతి అనగా ఈరోజు వస్తుంది, ఒక నైట్ ఉంటుంది. రేపు సంక్రాంతి చేసుకొని సాయంత్రం, రేపు సాయంత్రం వెళ్ళిపోద్ది. ఏ నైట్ అంటే ఆ నైట్కి వెళ్ళిపోద్ది. ఇక అన్నీ టోటల్ మొత్తం తనే చేస్తుంది. ఇంకా మా తోటికోడలు అంటారా, తను అంటే మా తోటికోడలు అందరు కలిసే ఉంటారు. బట్ మా తోటికోడలు వాళ్ళు సపరేట్ అయిపోయారు. తను తను వాళ్ళ ఇంటిది చేసుకుంటుంది. మళ్ళీ అందులో శ్రీవల్లిని విక్రమ్ని చూసుకోవడంలో తను ఫుల్ బిజీ. ఒకవేళ ఫ్రీ అయితే తను కూడా అత్తయ్య పనులు చేస్తారు. ఇంకా నేనైతే అక్కడ నేను చెయ్యలేను. అంటే నాకు ఏ రోజు అత్తయ్య ఎప్పుడు నువ్వు అది చెయ్యవు ఇది చెయ్యవు అని ఏ రోజు నన్ను ఎప్పుడు ఎత్తి పొడవలేదు. మా ఆడపడుచు కూడా నేను అట్లనే కూర్చుంటాను, కూర్చున్నా కూడా ఏమైనా డ్రింక్ చేస్తావా, ఏమైనా చేసి పెట్టినా అని అడుగుతారు. సో స్వీట్ ఆఫ్ హిమ్, చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగుంటారు కలిసి. అత్తయ్య కూడా అంతే, సేమ్ మా అమ్మ ఎలా చూసుకుంటారో అలానే ఇంటి దగ్గర ఉంటే మాత్రం 100% నాకు ఏదో ఒకటి చేసి పెడతారు అత్తయ్య. కనిపించడానికి అత్తయ్య కొంచెం సీరియస్గా కనిపిస్తారు, బట్ తన దగ్గర నేను క్లోజ్ అవ్వడానికి దాదాపు 3-4 ఇయర్స్ అయింది. ఇప్పుడిప్పుడే అత్తయ్యతో బాగా క్లోజ్ అవుతున్నా. నేను మామయ్య అయితే ఇంకా చెప్పలేము, మేమిద్దరం ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటాము, సేమ్ మా డాడీ లాగా. అత్తయ్య ఆడపడుచు అందరు బాగానే చూసుకుంటారు నన్ను. మా మరిదితో నేను అస్సలు మాట్లాడను, ఫుల్ భయం. ఇంకా అక్కడ ఇరుముడి అయింది. ఆ ఇరుముడి అయ్యాక ఇంటికి వచ్చారు. సో అయితే మీరు చూసే ఉండొచ్చు కదా మా బ్లౌజులు, అంటే నేను కట్టుకున్న హాఫ్ శారీ, మా ఆడపడుచు కట్టుకున్న శారీ, మా అత్తయ్య కట్టుకున్న శారీ. నేను సింపుల్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించాను, ఎందుకంటే ముగ్గురికి చేపిద్దామనే చేయించాను. ఎందుకంటే అక్క, నేను ఎప్పుడు అక్క అలాంటి బ్లౌజ్ వేసుకోవడం చూడలేదు, అందుకే అక్కకి బాగుంటుంది, అత్తయ్యకి కూడా సింపుల్గా చేయిస్తే వర్క్ బాగుంటుంది, ఎప్పుడు కూడా అత్తయ్య వేసుకోలేదు అని నేను చేయించాను. అత్తయ్య ఫస్ట్ టైం అంట అలా వేసుకోవడం, అసలు ఎప్పుడు వేసుకోలేదంట. అందరూ బ్లౌజ్ అదేంటి అంటే ఇప్పుడు పల్లెటూరులో అడుగుతారు కదా, నువ్వు ఎప్పుడూ అలా వేసుకోవు కదా, నువ్వేంటి ఇంత డిఫరెంట్గా వేసుకున్నావు, బాగుంది బ్లౌజ్ డిజైన్ కానీ శారీ బాగుంది అని చెప్పారు. అయితే ఇలా నేను కుట్టించా అని చెప్పారంట. అయితే మా ఆడపడుచు బాగుంది అని చెప్పారు.